Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గురుకులంలో కొన్ని టీచింగ్ పోస్టులకు సంబంధించి సంగారెడ్డి జిల్లాలో అప్లికేషన్లు అయితే మరి స్వీకరిస్తున్నారు. సో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుందో వాళ్ళకు కూడా కంపల్సరీగా షేర్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు సంగారెడ్డి జిల్లాలో మరి దీనికి సంబంధించినటువంటి ప్రకటన రావడం జరిగింది. ఇక్కడ సంగారెడ్డి జిల్లా పరిధిలో గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో ఉపాధ్యాయ అధ్యాపకులుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో తాత్కాలికంగా అంటే పార్ట్ టైంగా పనిచేయుటకు అర్హతలు కలిగి మరి ఇంగ్లీష్ మీడియంలో బోధించగల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుచున్నాము. అట్టి దరఖాస్తు ఫారములను గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల కానీ కళాశాల ఏదైతే ఉందో జిన్నారం రంగారెడ్డి జిల్లా నందు దరఖాస్తులు సమర్పించగలరు అన్నట్లుగా ఇవ్వడం జరిగింది. అట్టి అభ్యర్థులకు డెమో మరియు ఇంటర్వ్యూకు తేదీ ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం తొమ్మిది గంటలకు రీజనల్ కోఆర్డినేట్ కార్యాలయం కేర్ ఆఫ్ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. T G D W R I I T study study centre అని చెప్పేసి మానస హిల్స్, రాజేంద్ర నగర్, రంగారెడ్డి జిల్లా నందు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో హాజరు కాగలరు. అయితే బాలికా విద్యాలయాల్లో కేవలం మహిళా అభ్యర్థులకు మాత్రమే అవకాశం కల్పించబడును. మరిన్ని వివరాలకు ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు. మీకేమైనా సందేహాలు ఉంటే కనుక ఆ యొక్క ఫోన్ నెంబర్లో సంప్రదించగలరు అన్నట్లుగా. అయితే ఒకసారి మరి ఏ ఖాళీల వివరాలు చూసినట్లయితే మొత్తం మనకు ఇరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఇందులో చూడొచ్చు నేమ్ ఆఫ్ the institution చూడొచ్చు. ఇక్కడ మనము ఏ దేంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఇక్కడ మీరు వివరాలు అనేవి చూడొచ్చు. అయితే జేఎల్కి సంబంధించి మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయి, పీజీటీస్ పది పోస్టులు ఉన్నాయి, టీజీటీస్ మనకు పది పోస్టులు ఉన్నాయి, పీడీ రెండు పోస్టులు, పీఈటీ ఒక పోస్టు, మొత్తం పది పోస్టులు ఉన్నాయి. ఇక సబ్జెక్టు వారీగా చూడొచ్చు మళ్ళీ. సో జిన్నారం ఇన్స్టిట్యూషన్లో టీజీటీ మ్యాథ్స్ ఒకటి ఉంది. సో ఈ విధంగా జేఎల్ ఇన్ ఇంగ్లీష్ ఒకటి ఉంది, టీజీటీ సోషల్ ఒకటి ఉంది. సో ఈ విధంగా పోస్టులు అనేవి ఎక్కువగా మనకు ఇక్కడ చూడండి ఈ ఇన్స్టిట్యూషన్లో ఎక్కువ ఉన్నాయి. మానూరు ఇన్స్టిట్యూషన్లో ఎక్కువగా ఇక్కడ కనిపిస్తున్నాయి మనకైతే పోస్టులు. సో మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మీరు ఈ మీ యొక్క సంబంధిత సబ్జెక్టుకు సంబంధించి పోస్టు ఉంటే కనుక సంగారెడ్డి జిల్లా వాసులు సో అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.